Hi friends, welcome back to my channel my sweet family. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమందరం చాలా బాగున్నాం. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చేసి నేను పాస్తా ఎలా చేస్తానో మీతో షేర్ చేస్తాను. అలాగే ఈరోజైతే మా అల్లుడి బర్త్డే కాబట్టి మేము ఎలా సెలబ్రేషన్ చేసుకుంటామో మీతో అయితే షేర్ చేస్తాను. ఖచ్చితంగా ఈ వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. నేనైతే ఇంతకుముందు మీకు గ్రీన్ టీ బ్యాగ్స్ అయితే తెచ్చుకున్నానని చూపించాను కదా, అదైతే ఈరోజు నేనైతే స్టార్ట్ చేశాను. చూడండి, ఓపెన్ చేసి అయితే మీకు ఈ వీడియోలో చూపిస్తున్నాను. బ్యాగ్స్ మాత్రం చాలా బాగున్నాయండి. 24 బ్యాగ్స్ అయితే వచ్చేసాయి. ఇందులో ఫస్ట్ హాట్ వాటర్ అయితే వేడి చేయాలి. ఆ తర్వాత కప్లో పోసేసి ఈ టీ బ్యాగ్ని అయితే అందులో డిప్ చేయాలి. అంతే, గ్రీన్ టీ అనేది రెడీ అయిపోతుంది. ఇది కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత అయితే తాగాలి. వేడిగా ఉన్నప్పుడు అస్సలు తాగకూడదు, తాగడానికి రాదనమాట. కాబట్టి నార్మల్ టెంపరేచర్కి వచ్చిన తర్వాత అయితే తాగండి. ఆ తర్వాత నేనైతే మీకు పాస్తా ఎలా చేయాలో చూపిస్తున్నాను. ముందుగా అయితే ఉల్లిపాయలు అలాగే పచ్చిమిర్చి, టమాటా ఒకటి కట్ చేసి అయితే పెట్టుకోవాలి. తర్వాత హాట్ వాటర్ అయితే ఒక గిన్నెలో బాయిల్ చేసుకోవాలి. అందులో అయితే పాస్తా ఉంది కదా, అదైతే వేసుకోవాలి. నేనైతే మా పిల్లలకి ఇద్దరికే కదా అని కొంచెం క్వాంటిటీనే చేస్తున్నాను. అందులో కొద్దిగా ఆయిల్ కూడా యాడ్ చేసుకోవాలి. అలా చేసుకోవడం వల్ల పాస్తా అనేది అంటుకోకుండా మంచిగా వస్తుందన్నమాట. ఆ తర్వాత చూడండి, నేనైతే అన్నీ కట్ చేసి ముందు రెడీగా పెట్టేసుకున్నాను. ఇది పాస్తా కొంచెం ఒక 5-10 మినిట్స్ అలా ఉంచినట్లయితే అవి బాగా మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు అస్సలు ఉడికించుకోవద్దు, ఎందుకంటే అది మొత్తం ముద్దలాగా అయిపోతుంది. కాబట్టి మనం ఫస్ట్ చూసుకోవాలన్నమాట. కొంచెం ఉడికినట్లయితే మనకు పాస్తా అనేది రెడీ అయిపోయినట్టే. మీలో ఎవరైతే మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారో వాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కల బెల్ బటన్ ఉంటుంది, దాన్ని ఓకే చేసినట్లయితే నేను పెట్టిన ప్రతి నోటిఫికేషన్ మీ వరకు అయితే రీచ్ అవుతుంది. చూడండి, స్టవ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత పాస్తానైతే ఇలా ఒక హోల్స్ బౌల్ ఉంటుంది కదా, అందులో అయితే వేసేసి దానిపైన అయితే కూల్ వాటర్ అయితే పోసేయాలండి. అలా పోయడం వల్ల పాస్తా అనేది ఒకటొకటి అంటుకోకుండా మంచిగా వచ్చేస్తుంది అనమాట, విడివిడిగా వచ్చేస్తుంది. చూడండి, నేను ఇలా షేక్ చేస్తుంటేనే అసలు సపరేట్ అయిపోయాయి అన్నమాట అవి. తర్వాత కొద్దిసేపు అయితే పక్కన అయితే పెట్టుకోవాలి. ఆ తర్వాత స్టవ్ పైన వేరే ప్యాన్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత అందులో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. మీకు కావాలంటే వెల్లిపాయలు కూడా వేసుకోవాలి, నాకైతే లేవు కాబట్టి అవి సన్నగా అయితే కట్ చేసుకొని వేసుకోండి. పోపు దినుసులు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ ముక్కలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు అన్నీ వేసేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి.
పాస్తా మీరు ఉదయం టిఫిన్గా చేసుకోవచ్చు, అలాగే సాయంత్రం పూట స్నాక్స్గా కూడా చేసుకోవచ్చు అన్నమాట. మీకు ఎలా ఇష్టమైతే అలా అయితే చేసుకోండి. ఆ తర్వాత ఇందులో అయితే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకోవాలి. కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకోండి. చేసుకొని తర్వాత బాగా ఫ్రై చేసుకోండి. మా అల్లుడి బర్త్డే అయితే ఉందండి ఈరోజు, కాబట్టి మా వదిన అయితే ఫోన్ చేసి చెప్పిందనమాట, రండి బర్త్డేకి అని. మేమైతే సాయంత్రం బర్త్డేకి అయితే వెళ్ళాలండి. నేనైతే ఉదయం టిఫిన్ అయితే చేసేసి తర్వాత మధ్యాహ్నం అక్కడే లంచ్ అనమాట, అక్కడికే వెళ్ళిపోతాము. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో టమాటా ముక్కలు కూడా కొన్ని యాడ్ చేసుకోవాలి. చేసుకొని సిమ్లో అయితే ఉంచుకోవాలండి స్టవ్. తర్వాత కొద్దిసేపు మూత అయితే పెట్టేసి ఉడికించుకోవాలి. ఈ మొత్తం ఉడికిన తర్వాత ఇందులో మనం రెడీగా పెట్టుకున్నాం కదా ఈ పాస్తాని కూడా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత బాగా మొత్తం కలుపుకోవాలి. అంతా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. మా పెద్దబాబుకి అయితే ఈ పాస్తా అంటే చాలా ఇష్టం. మా చిన్న బాబుకేమో కొద్దిగానే తింటాడండి, ఎక్కువగా ఇష్టపడాడనమాట. సరే ఉదయం టిఫినే కదా, ఇంకా కొద్దిగా రైస్ తింటాడు మా చిన్న బాబు అని చెప్పేసి ఇంకా నేనైతే చేస్తున్నాను. ఇంకా ఇద్దరికైతే సపరేట్ సపరేట్ అయితే చేయలేము కదా, ఇందులోనే కొద్దిగా తింటాను అని అన్నాడు, అందుకే చేస్తున్నాను. తర్వాత ఇందులో అయితే కొద్దిగా కారం పొడి, అలాగే కొంచెం సాల్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాను కదా, నేను కొద్దిగానే వేసుకున్నాను అనమాట. తర్వాత ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇదంతా బాగా కలుపుకోవాలన్నమాట. ఈరోజు మా పిల్లలైతే స్కూల్కి వెళ్ళలేదండి, ఇంటి దగ్గరనే ఉన్నారు. మా అల్లుడు బర్త్డే ఉంది కదా, అందుకోసమని చాలామంది ఉన్నారనమాట చుట్టాలు, ఇంకా వెళ్ళలేదు కాబట్టి మా పిల్లల్ని కూడా స్కూల్కి అయితే పంపలేదు. వాళ్ళైతే మేము కూడా వెళ్ళమని చెప్పేసి అంటున్నారు. సరేలే అనేసి ఒక్కరోజే కదా అని ఉంచేసాము. పిల్లలతో పిల్లలు ఉంటే చాలా సరదాగా ఉంటుంది కదా, అందుకే వాళ్ళని కూడా పంపించలేదండి. అయితే ఇందులో కొంచెం పాస్తా ఫ్రై అయిన తర్వాత నా దగ్గర అయితే సాస్ ఉంది, టమాటా సాస్ అనమాట, అదైతే వేసేసుకున్నాను. అది వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది మరింత యాడ్ అవుతుందండి ఇందులో, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. మీరైతే ఖచ్చితంగా ఈ పాస్తాని ట్రై చేయండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే పాస్తా రెడీ అయ్యింది. మేమైతే టిఫిన్ చేసేసి అలాగే స్నానాలు చేసుకొని మా అన్నయ్య వాళ్ళ ఇంటికైతే వచ్చేసామండి. ఇక్కడైతే వంటలైతే అప్పుడే స్టార్ట్ చేశారు. చూడండి, ఫస్ట్ అయితే రైతా అయితే చేస్తున్నాను, నేనే చేస్తున్నానండి, కలిపేది కూడా నేనే కాబట్టి నేనే వీడియో తీసుకోవాల్సి వస్తుంది. ఫస్ట్ అయితే పెరుగు తీసుకున్నామండి. అందులో అయితే కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిర్చిని అయితే చిన్నగా కట్ చేసుకోవాలండి, అవి కూడా వేసుకోవాలి ఇందులో. తర్వాత కొంచెం క్యారెట్ తురుముకోవాలి. ఆ తర్వాత కొంచెం కొత్తిమీర, తర్వాత తగినంత సాల్ట్ అనేది చూసి యాడ్ చేసుకోండి. అంతే అండి, రైతా అయితే రెడీ అయిపోయింది. తర్వాత మా పిన్ని అలాగే మా చెల్లెలైతే చికెన్ కర్రీ అయితే స్టార్ట్ చేసేసారు.
ఇందులో అయితే ఫస్ట్ గిన్నెలో అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక అందులో యాలకులు, లవంగాలు, అలాగే కొంచెం జీలకర్ర, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. చేసుకున్న తర్వాత చికెన్ మొత్తం వేసుకొని కూడా బాగా కలుపుకోవాలన్నమాట. అసలు కలపడానికే రావట్లేదు, మా చిన్నమ్మ అయితే కలుపుతుంది. మొత్తం బాగా కలిసేలాగా అయితే కలుపుకోవాలి. ఒక పక్క చికెన్ అయితే అవుతుంది, ఇంకొక పక్క అయితే టీ అయితే పెట్టేశాము అందరికీ. చికెన్ నుంచి వాటర్ మొత్తం వచ్చేసి అవి మళ్ళీ అబ్జర్వ్ అయ్యే వరకు అయితే ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత ఇందులో అయితే ఎంత కారం పొడి పడుతుందో అంతైతే వేసుకోండి. వేసుకున్న తర్వాత కారంకి తగినట్లుగా సాల్ట్ అనేది కూడా యాడ్ చేసుకోవాలి. చేసుకొని అయితే మొత్తం బాగా కలుపుకోవాలి. చూడండి, పెద్ద పెద్ద వంటలు చేయాలంటే ఒక్కరు చేస్తే సరిపోదు కదండి, అందరు కలిసి చేస్తేనే ఏవైనా పనులు అనేవి త్వరగా అయిపోతాయి. చూడండి, ఒకరేమో అన్నీ వేస్తున్నారనమాట, ఇంకొకరేమో కలుపుతున్నారు. మా చిన్నమ్మకు సరిగా రావట్లేదని చెప్పేసి మా అత్త అయితే కలుపుతుందనమాట. అందరం కలిసి పనులు చేసుకుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. చూడండి, నేను ఇంతకుముందు టీ చూపించాను కదా, టీ అయితే అయిపోయింది. మా సిస్టర్ అయితే టీ అయితే పోస్తున్నారనమాట అందరికీ. చూడండి, చికెన్ నుంచి వాటర్ మాత్రం చాలా వస్తున్నాయండి. ఎంతసేపు వెయిట్ చేసినా అస్సలు అబ్జర్వ్ అవ్వట్లేదు. ఆ తర్వాత ఇందులో టమాటాలు అయితే వేసేసుకున్నాము. వేసేసుకుని అయితే బాగా కలుపుకున్నాము. మా వదిన అయితే ఇంతకుముందు ఒడిబియ్యం అయితే పెట్టుకొచ్చుకున్నారు, అవైతే ఇంకా ఉడకబెట్టలేదన్నమాట. అందుకే అవైతే ఇప్పుడైతే ఉడకబెట్టాలి అనుకుంటున్నారు. చూడండి, క్వాంటిటీ తెలవడానికి ఈ సర్వ ఉంది కదా, అందులో అయితే పోసి చూస్తున్నారనమాట. 3 సర్వలు అయితే అయ్యాయి. వీటిని మొత్తాన్ని అయితే బాగా అయితే కడుక్కోవాలి. ఒక 6 టైమ్స్ అలా అయితే కడుక్కోవాలి, చాలా నీట్గా అయిపోతాయి. తర్వాత చూడండి, మళ్ళీ చికెన్ దగ్గరికి అయితే వచ్చాను. ఇదైతే ఇంకా వాటర్ అయితే వస్తూనే ఉన్నాయండి, ఇందులో నుంచి చాలా వాటర్ అయితే వస్తున్నాయి అన్నమాట. తర్వాత ఇందులో చివర్లో పచ్చిమిరపకాయలు అయితే వేశారు. అలాగే ఇందులో అయితే చెక్క, లవంగ, యాలకులు, జీడిపప్పు ఉంటుంది కదా, అది మొత్తం కలిపి పేస్ట్ అయితే చేసి అయితే వేసేసుకున్నారు. ఆ స్కిప్ అయితే మిస్ అయింది. వేసుకొని మాత్రం బాగా అయితే కలుపుతున్నారనమాట. అస్సలు కలపడానికి అయితే రావట్లేదు. ఇద్దరు ముగ్గురు అయితే కలుపుతున్నారనమాట చికెన్ దగ్గర. పెద్ద పెద్ద వంటలు చేస్తుంటే అలాగే ఉంటుంది కదా. తర్వాత ఇందులో అయితే కొద్దిగా పెరుగు అయితే యాడ్ చేస్తున్నాము.
పెరుగు వేసుకొని చేసుకోవడం వల్ల చికెన్ అనేది చాలా గ్రేవీగా అలాగే చాలా కమ్మగా ఉంటుంది. కాబట్టి మేమైతే పెరుగు అయితే యాడ్ చేసుకుంటున్నాము. ఇందులో చేసుకున్న తర్వాత మొత్తం అయితే బాగా కలుపుకుంటున్నాము. అస్సలు ఒక్క చుక్క వాటర్ కూడా వేయలేదండి ఇందులో. అసలు వాటర్ వస్తూనే ఉన్నాయన్నమాట. ఎంతసేపు ఉంచినా కానీ అబ్జర్వ్ అవ్వట్లేదు, అన్నిగానే ఉన్నాయి వాటరు. తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. చూడండి, ఇంకొక సైడ్ అయితే బెలూన్స్ అయితే మొత్తం ఇలా అయితే రెడీ చేసేసారు. ఈ డెకరేషన్ చేయాలంటే మా చిన్నన్న చిన్నొద్దు అయితే బాగా చేస్తారండి. వాళ్ళిద్దరికే ఇచ్చేసారనమాట. చికెన్ అయితే అయిపోయిందండి. ఆ తర్వాత బగారా రైస్కి అయితే పెట్టేసాము. ఫస్ట్ ఆయిల్ అనేది వేసుకున్నాము ఇందులో. తర్వాత షాజీరా, లవంగాలు, ఇలాచి, బిర్యానీ ఆకు, అలాగే పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నాం. తర్వాత అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అది ఫ్రై అయిన తర్వాత ధనియాల పౌడర్ కూడా వేసుకొని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత 3 సర్వర్లు బియ్యం అయ్యాయి కదా, ఒకదానికి 1.5 వాటర్ అయితే వేసుకోవాలి. మొత్తం 4.5 వాటర్ అయితే వేసేసుకున్నాను. తర్వాత పైనకైతే వచ్చి చూస్తున్నామండి. పెంట్ హౌస్ దగ్గర అయితే మేము బర్త్డే చేస్తున్నాం అనమాట, సెలబ్రేషన్. డెకరేషన్ అయితే సగం అయితే అయిపోయింది. నేను మళ్ళీ కిందికైతే వచ్చేసాను. చూడండి, వాటర్ అయితే బాగా మసలాలన్నమాట. మసిలిన తర్వాత ఆల్రెడీ కడిగి ఉంచి పెట్టుకున్నాం కదా, ఆ బియ్యం అయితే ఇందులో అయితే వేసేయాలి. కొన్ని వాటర్ కూడా లేకుండా మొత్తం అయితే ఇలా జాలిది బౌల్ ఉంటుంది కదా, దాంతో అయితే వేసుకోండి. అలా వేసుకుంటే అసలు వాటర్ అనేది ఎక్కువ అందులో అయితే పడవన్నమాట. కొద్దిగా సేపు అయిన తర్వాత రైస్ అయితే అయిపోయిందండి. మేమైతే అందరం పైనకైతే వచ్చేసాము. సెలబ్రేషన్ అయితే స్టార్ట్ అయింది. చూడండి ఎంతమంది ఉన్నారు. మా నాన్న తరపు నుంచి చుట్టాలన్నమాట వీళ్ళంతా. మా బాబాయ్ వాళ్ళు, అత్తమ్మ వాళ్ళు, అలాగే మా సిస్టర్స్, బ్రదర్సు అందరైతే వచ్చారనమాట. ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా నేను బోనాలు ఉన్నాయి అని. దాని నెక్స్ట్ డే అనమాట మా అల్లుడి బర్త్డే, అదే కంటిన్యూ అయితే అయిపోతుంది. నెక్స్ట్ చూడండి, ఇవి స్మోక్ అనమాట. కలర్స్ కలర్స్ వస్తాయి కదా, అవి గ్రీన్ కలరు అలాగే ఎల్లో కలర్ అయితే తీసుకొచ్చారండి. స్మోక్ మాత్రం చాలా వస్తుందండి, అసలు కలర్ఫుల్గా అయితే అయిపోయింది. ఆ తర్వాత మేమందరం అయితే ఫొటోస్ అయితే దిగామన్నమాట. గిఫ్ట్ తెచ్చిన వాళ్ళు గిఫ్ట్స్ అయితే ఇచ్చారు. బర్త్డే సెలబ్రేషన్ మొత్తం అయిపోయిన తర్వాత మేమందరం అయితే కిందికి వచ్చేసామండి. వచ్చేసి అందరం లంచ్ అయితే చేసామన్నమాట. చేసిన తర్వాత కొద్దిసేపు అయితే అందరం రిలాక్స్ అయితే అయ్యాము. ఇంతటితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. ఇంకొక వీడియోతో మీ ముందుంటాను. ఓకేనా? Bye bye friends.